నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు మిర్చి బజ్జీతోటి మిర్చి బజ్జీ ఫిల్లింగ్ ఫ్రై అనమాట. సైడ్ డిష్, పప్పుచారులోకి పప్పులోకి బాగుంటుంది మిర్చి బజ్జీ ఫ్రై. ఉల్లిపాయలు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ కొద్ది కొద్దిగా వేసి ఇలాగ ముందు కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించాలన్నమాట. వేయించేసేసి ఇవి మిక్సీ చేసి కొద్దిగా పప్పుల పొడి, సాల్ట్, కారము కలిపి ఈ మిర్చి బజ్జీలు అనమాట. మిర్చి బజ్జీలకి పెట్టేసేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేస్తే ఈరోజు సాంబార్ విత్ మిర్చి బజ్జీ ఫ్రై. ఈ కొద్దిగా ఏగి కాస్త చల్లారాక వీటిని మిక్సీ పట్టాలన్నమాట. ఇది బాగా టేస్ట్గా ఉంటుంది, పప్పుచారులోకి సైడ్ డిష్గా బాగుంటుంది, డైరెక్ట్గా కలుపుకొని తిన్నా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మంట అనిపించిద్ది అని అనుకుంటాం కానీ మంట అనిపించదు. నేను లోపల విత్తనాలు కూడా దీని దీనికి డైరెక్ట్ ఇలాగే కట్ చేసేసి ఇదంతా దాన్ని మిక్సీ చేసేసి దాన్ని ఫిల్ చేస్తాను అనమాట బజ్జీలో. కాసేపు వేయించేస్తే సరిపోయిద్ది, ఎక్కువసేపు కూడా వేగక్కర్లా, బాగుంటుంది టేస్ట్. వీటిని ఒకసారి కడిగి నీట్గా మనము పక్కన పెట్టుకోవాలన్నమాట, తుడిచేసి. అంతే, ఇలా మజ్జిగ కోసేసి ఫిల్ చేస్తే సరిపోతుంది. వీటిని హాఫ్ హాఫ్గా కూడా కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇంత పెద్ద ఎందుకని కూడా ఇట్లా ఇట్లా మజ్జిగ కట్ చేసేసి పెట్టుకోవచ్చు. కానీ ఇదంతా బాయిల్ అయిపోయాక చాలా చిన్నది అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను అలాగే ఉంచేసాను. ఇప్పుడు దీనిలో ఫిల్ చేసి పెట్టేయటమేనమాట. నేను తీసుకుంది ఐదు మిర్చీలు కాబట్టి దానికి సరిపడా ఒక spoon, half tea half tea spoon జీలకర్ర, ఒక టీ స్పూను ధనియాలు, కొద్దిగా ఒక నాలుగైదు స్పూన్లు గ్రౌండ్ నట్స్, ఒక ఆనియన్ వేసాను. మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీని పెంచుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకున్నాను నేను, అన్నీ one spoon, one and half spoon అలాగనమాట. ఇవి ఇవన్నీ కూడా ఫ్రై చేసేసి వేయించేసేయటం అనమాట, మిక్సీ చేసేయటం అనమాట. కొద్దిగా సాల్ట్, ఉప్పు టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇంకా తర్వాత అయిపోయాక దీంట్లోకి కొద్దిగా దోశల పైన జల్లే పప్పుల పొడి కారము కొద్దిగా ఒక వన్ ఆర్ టూ స్పూన్లు వేసి దానిలో మిక్స్ చేయాలన్నమాట. అది ఆల్రెడీ పౌడర్ కొట్టు ఉంటుంది కదా అని చెప్పి నేను మిక్సీలో వేయలేదు.
ఇది కొద్దిగా మిక్సీ చేసుకున్నాక ఇది దోశల్లోకి వేసే కారపొడి అనమాట. అదొక టూ స్పూన్స్. ఇంకంతా నీట్గా కలిపేసేసి చక్కగా దీనిలో ఫిల్ చేయడమే. ఇంకా అన్నిట్లో అలాగ పెట్టేసేసుకొని నీట్గా, అంటే నేను ఒక ఐదుకే కదా చేస్తున్నా, అందుకని చెప్పేసి కొద్దిగా తక్కువ కారం అనమాట. ఆ మిగిలిన దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి మనము ఇదంతా నీట్గా కడిగి పెట్టాలన్నమాట. ఇది మనము కర్రీ అంతా అయిపోయాక లాస్ట్లో కర్రీలో వేయాలన్నమాట. అప్పుడు కొద్దిగా థిక్నెస్ వస్తుంది గ్రేవీలాగా. మరీ ఎక్కువ నీళ్ళు వద్దు, కొద్దిగా నీళ్ళు. ప్యాన్ పెట్టాలన్నమాట. ప్యాన్ పెట్టేసేసి కొద్దిగా ఆయిల్, ఎక్కువ ఆయిల్ వేయక్కర్లా దీనికి, మళ్ళీ ఎక్కువ వేసామంటే ఎక్కువ అయిపోతుంది. అన్నీ పెట్టేసేసి నీట్గా మూత పెట్టేసేయాలన్నమాట.
ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. ఇంకా చింతపండు పులుసు అట్లాంటివి కూడా ఏమి వేయక్కర్లా, డైరెక్ట్గా బాగా ఫ్రై అయిపోయింది. ఇవి కొద్దిగా బాగా గ్రీన్గా గట్టిగా ఉంటే మంట ఎక్కువ పుడుతుంది. ఇది కొద్దిగా బాగా మగ్గిందంటే అసలు ఐస్ క్రీమ్ లాగా మంటే ఉండదు, నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా మగ్గిపోయినాయా. ఇంకా చాలు, ఫ్రై అయిపోయింది. సాంబార్కి సైడ్ డిష్ రెడీ.